అందరికీ అన్నం పెట్టే రైతులకు కష్టాలు నష్టాలు సాధారణమైపోయాయి. ఆరుగాలం శ్రమించి వ్యయ ప్రయాసాలను తట్టుకొని పంటలు పండించినా గిట్టుబాటు ధర అనుమానమే. అయితే సుగంధ ద్రవ్య పంటల విషయంలో అయితే రైతులకు ఆ సమస్యే ఉండదు. నాణ్యమైన విత్తనాలు అందుబాటులో ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని విత్తనాల ఉత్పత్తికి సంగారెడ్డిలోని కొండ లక్ష్మణ్ ఫల పరిశోధన స్థానంలో ప్రయోగాత్మక సాగు చేపట్టారు శాస్త్రవేత్తలు. అన్నదాతల ప్రయోజనాలే లక్ష్యంగా సాగుతోన్న ఈ పరిశోధనలను మనము తెలుసుకుందాం పదండి.
సుగంధ ద్రవ్యంగా ప్రసిద్ధి చెందిన అల్లం ఉత్పత్తిలో భారతదేశం మొదటి స్థానంలో ఉంది. ప్రతి ఇంట్లో నిత్యం వంటకాల్లో వినియోగిస్తుండటంతో అల్లానికి మార్కెట్లో మూడు వందల అరవై ఐదు రోజులు గిరాకీ ఉంటుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలోని పలు ప్రాంతాల రైతులు ఇటీవల అల్లం పంటను అధికంగా సాగు చేస్తున్నారు. జహీరాబాద్, కోహిర్ వంటి ప్రాంతాల రైతులు మంచి దిగుబడుల్ని పొందుతున్నారు. ఈ క్రమంలో అల్లానికి ఉన్న మార్కెట్ డిమాండ్ని గుర్తించిన సంగారెడ్డి జిల్లా ఫల పరిశోధన స్థానం శాస్త్రవేత్తలు సాగు విస్తీర్ణాన్ని పెంచి రైతుల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేందుకు అల్లం విత్తన ఉత్పత్తిని చేపట్టారు. పండ్ల తోటల్లో అంతర పంటగా అల్లాన్ని పండిస్తూ మేలైన దిగుబడులు సాధించేందుకు పాటించాల్సిన యాజమాన్య పద్ధతులను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. ఫల పరిశోధన స్థానంలో యాభై హెక్టార్లకు పైగా విస్తీర్ణంలో వివిధ రకాల తోటలు ఉన్నాయి. ఇందులో అత్యధికంగా నలభై రెండు పాయింట్ రెండు సున్నా హెక్టార్లలో మామిడి ఉంది. నాలుగు వందల డెబ్బై మామిడి రకాలు ఈ క్షేత్రంలో సాగవుతుండటం విశేషం. జామ, సీతాఫలం, సపోటా తోటలు ఉన్నాయి. జిల్లాలో ప్రస్తుతం అల్లం ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై తొమ్మిది ఎకరాల్లో సాగవుతోంది. నాణ్యమైన విత్తనాలు అందుబాటులో లేకపోవడంతో రైతులు ఇతర ప్రాంతంపై ఆధారపడాల్సి వస్తోంది. దీంతో పెట్టుబడి ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో మార్పు తీసుకురావాలన్న లక్ష్యంతో నాణ్యమైన విత్తనాల ఉత్పత్తి లక్ష్యంగా ఎఫ్ఆర్ఎస్లో అల్లం సాగు చేశారు. Mission power integrate development of హార్టికల్చర్లో భాగంగా ఈ ప్రాజెక్టుని చేపట్టారు. ఈ సంవత్సరం అల్లం ఐదు టన్నుల ఉత్పత్తి లక్ష్యంగా పెట్టుకున్నారు శాస్త్రవేత్తలు. వచ్చే ఏడాది కూడా ఏడున్నర టన్నుల అల్లం విత్తనం ఉత్పత్తి లక్ష్యంగా సాగు చేయనున్నారు.
ముఖ్యంగా మన రాష్ట్రంలోని రైతులు ఎక్కువగా ఈ కేరళ నుంచి విత్తనం దుంపలు తెచ్చుకొని ఇక్కడ మన దగ్గర పండించడం జరుగుతుంది. ఈ విత్తనం మరి ఇందులో ముఖ్యమైనది మారన్ అనే రకం. ఈ రకము మనకి ఎక్కువగా ఎండు అల్లానికి బాగా సూటబుల్గా అనువుగా ఉంటుంది. అందుచేత దిగుబడి కూడా బాగా ఎక్కువ వస్తుంది కనుక రైతులు ఎక్కువగా ఈ అల్లాన్ని పండించడానికి మొగ్గు చూపిస్తున్నారు. ఈ అల్లం పంట మనకి మరి ఈ సంగారెడ్డి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ నేలలకి అనువుగా ఉంటుందా లేదా అని మేము గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ సంగారెడ్డి ఫలప్రచోదన స్థానంలో మరి ఎక్స్పెరిమెంటల్గా మేము నాటి ప్రయోగించ పరిశీలించడం జరుగుతుంది. ఇది మనకి సుమారుగా తొమ్మిది నెలలు పంట. ఇది మనం కనుక ఏప్రిల్ మే నెలలో కనుక మనం నాటుకున్నట్లయితే మనకి జనవరి ఫిబ్రవరి కల్లా మనకి ఇది దిగుబడి వస్తుంది. ఈ పంటని మనం ఎకరానికి సుమారుగా ఎనిమిది వందల కిలోల వరకు విత్తనం దుంపలు మనకి అవసరం ఉంటాయి. వీటిని మనం ఎత్తుమళ్ళలో మరి నాటుకున్నట్లయితే కనుక ఈ నీరు వర్షాకాలంలో నీళ్లు నిలబడటం కానీ మరి దుంప కుళ్ళిపోవడం కానీ ఇలాంటి సమస్యలు లేకుండా మనం వీటిని చక్కగా పండించుకోవచ్చు. పాక్షికంగా నీడలో కనుక మనం అల్లాన్ని పండించినట్లయితే చెట్లు అల్లం మొక్కలు బాగా పెరిగి మంచిగా పిలకలు వేసి మరి దిగుబడి ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంది. కనుక సుమారుగా ఒక ముప్పై నుంచి నలభై శాతం వరకు నీడ ఉన్నట్లయితే, అంటే చెట్ల నీడల్లో మనం తోటలు ఆల్రెడీ ఇప్పటికే తోటలు ఉన్నవాళ్ళు దాంట్లో కనుక నీడ మరీ ఎక్కువ లేకుండా పాక్షికంగా ఉన్నట్లయితే కనుక అందులో మనం అల్లం పంటని చక్కగా సాగు చేసుకోవచ్చు. కాకపోతే ఈ అల్లంలో మనం పూర్తిగా ఎండలో అంటే ఓపెన్ కండిషన్స్లో పండించినప్పుడు మరి చెట్టు యొక్క మొక్క యొక్క పెరుగుదల అంతగా మరి ఎంకరేజింగ్గా కనపడలేదు. పాక్షికంగా నీడలో ఉన్నట్టయితే కనుక చెట్లు మొక్కలు బాగా పెరగటము, మంచి దిగుబడి రావటం జరుగుతుంది. ఈ ఈ అల్లంలో ఎక్కువగా మనకి ఈ దుంపకుళ్ళు తెగులు అనేది ఎక్కువగా కొంచెం మన ఇబ్బంది చేస్తుంటుంది. ఈ దుంపకుళ్ళు తెగులు రాకుండా ఉండాలంటే కనుక మనం ముందు నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి. నాటేటప్పుడు ఈ దుంపల శుద్ధి, విత్తన దుంపలు శుద్ధి చేయటం, తర్వాత మనం ఎత్తుమళ్ళలో నాటుకోవడం, వర్షాకాలంలో మరి నీరు నిలవకుండా చూసుకోవటము, తర్వాత మనం వేపపిండి ఇలాంటివి ఎక్కువగా వాడుకోవటం, తర్వాత ట్రైకోడర్మా లాంటి జీవ శిలీంద్ర నాశన మందులను వాడుకోవటం, ఇలా చేసినట్లయితే కనుక మనం దుంపకుళ్ళు తెగులను చాలా వరకు నివారించుకోవచ్చు.
కేవలం అల్లం పంటపైనే ఆధారపడకుండా అల్లం నుంచి ఉప ఉత్పత్తులను తయారు చేసి విక్రయించటం వల్ల రైతులు ఆర్థిక ప్రగతిని సాధించవచ్చని శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు.
మరి అల్లానికి సంబంధించి అల్లం మురబ్బా లాంటి ఈ పదార్థాలు ఎక్కువగా తయారు చేసి మార్కెట్లో మరి అమ్ముకోవటం జరుగుతుంది. అయితే దీనిని మరింత వృద్ధిపరిచిన సాంకేతిక పరిజ్ఞానంతో మంచి ప్యాకింగ్ తోటి అల్లం మురబ్బా లాంటివి తయారు చేయటం, వాటి యొక్క మరి వాటికి ఉన్న ఔషధ గుణాలను మనం తెలియచేయటం, ఇలాంటివి కనుక కొంత చేసినట్లయితే ఈ అల్లం యొక్క ఉత్పత్తులకి మంచి ఇంకా డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. అల్లం మురబ్బా, తర్వాత ఎండు అల్లం అంటే మనం సొంటి అంటాము, ఎండు అల్లము, తర్వాత అల్లం క్యాండీ, తర్వాత అల్లం నుంచి మనం ఓలియోరిజిన్స్ అని ఒక రకమైన పదార్థాలను నూనెలు మనం తీయొచ్చు. వీటిని చాలా పెద్ద మొత్తంలో మరి ఎగుమతి చేయడానికి కూడా అవకాశం ఉంది. మంచి విదేశీ మారక ద్రవ్యం కూడా సంపాదించడానికి అవకాశం ఉంది. వీటి ద్వారా మంచి ఇండస్ట్రీస్ కూడా మనకి డెవలప్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
వెల్లుల్లి పంటను కూడా ఫల పరిశోధన స్థానంలో పండ్ల తోటల మధ్యలో పాక్షిక నీడలో పండిస్తున్నారు శాస్త్రవేత్తలు. మరి వెల్లుల్లిలో ఎలాంటి రకాలు సాగుకు అనుకూలం? తొలి దశలో సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలను శాస్త్రవేత్త మాటల్లోనే తెలుసుకుందాం.
చాలా వరకు రైతులు కొంతమంది మరి గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి, తర్వాత ఈ ఊటీ నుంచి కొన్ని రకాలని, ఇందులో తెలుపు రకము ఉన్నది, మరి గులాబీ రంగు రకాలు కూడా ఉన్నాయి. పాయలు బాగా పెద్దగా ఉండి ఒక్కొక్క మరి దుంపలో ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు కూడా పాయలు ఉంటాయి. వీటి నుంచి కూడా మనకి ఈ ఓలియో రెజిన్స్ లభించే అవకాశం ఉంటుంది. ఇది నాలుగు నెలలు, సుమారుగా నాలుగు నుంచి ఐదు నెలల వరకు పంట కాలం ఉంటుంది. ఇందులో మనం ఇప్పుడు ప్రయత్నిస్తున్న రకము రామ్నగర్ తెలుపు అనే రకం తెప్పించి మనం ఎకరానికి సుమారుగా రెండు వందల నలభై కిలోల వరకు మనకి విత్తనం దుంపలు అవసరం ఉంటాయి. వీటిని కూడా మనము ఈ బోదెలు కాలువలు చేసుకొని బోదెల మీద నాటుకోవచ్చు, లేదా ఎత్తుమళ్ళ మీద నాటుకుంటే కనుక మనకి ఇది చక్కగా పెరుగుతుంది. దుంపలు కుళ్ళిపోకుండా కూడా మనకి మరి మొక్కల యొక్క పెరుగుదల బాగుంటుంది. వీటికి తొలి దశలో కొంచెం రసం పీల్చే పురుగులు ఆశిస్తాయి. వాటికి తగినట్లుగా మనం పురుగు మందులు వాడుకొని మరి నివారించుకున్నట్లయితే కనుక మంచిది. ఇవి నాలుగు నుంచి ఐదు నెలల లోపల మనకి పంట మనం సేకరించుకోవచ్చు.
కర్షకులకు మేలు జరిగేలా అన్నదాతల ప్రయోజనాలే లక్ష్యంగా ఉద్యాన శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు. నాణ్యమైన విత్తన ఉత్పత్తికి ప్రాధాన్యతనిస్తూ రైతుల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతున్నారు.